Hi friends, welcome back to my channel Lavanya Panja. నేను ఈరోజు చూపించబోయే వీడియో వరి పిండితో రొట్టెలు చేసుకోవడం. దీనికోసం మనం ముందుగా కొన్ని నీటిని మరిగించుకోవాలి. ఒక పాత్రలో నీరు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మనం మరిగించుకోవాలి. ఇది ఇలా మరుగుతూ ఉండగా మనం ఒక కప్పు పిండి తీసుకొని దాంట్లో కొంచెం పిండిని సపరేట్ చేసుకోవాలి. ఈ పిండి అనేది మనం రొట్టెలు చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. ఇలా మరిగిన నీటిని మనం కొంచెం కొంచెం పిండిలో పోస్తూ పిండిని కలుపుకోవాలి. అలా పిండి మొత్తం కలిసిపోయేలా నీళ్ళు పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం చల్లగా అవ్వగానే చేత్తో ముద్దలుగా చేయాలి. ముద్దలుగా చేయడం వలన పిండి అనేది రొట్టెలు చేసేటప్పుడు విచ్చుకపోకుండా ఉంటుంది. అలా ముద్దలుగా చేసేటప్పుడు పిండి అనేది గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు పోసుకొని ముద్దలుగా చేసుకోవాలి. అప్పుడు పిండి అనేది స్మూత్గా ముద్దలుగా తయారవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి అనేది కలుపుకుంటూ ముద్దలుగా చేయడం వలన పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. అలాగే రొట్టెలు కూడా మెత్తగా ఉంటాయి. ఇలా ముద్దలుగా చేసిన తర్వాత దాంట్లో నుండి కొంచెం తీసుకొని దాన్ని రౌండ్గా చేసుకుంటే రొట్టె అనేది రౌండ్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయాలి. ఇలా చేస్తున్నప్పుడు పిండి రొట్టె అతుక్కుపోయినప్పుడు కొంచెం పిండిని చేతికి అద్దుకొని ఇలా చేయడం వలన రొట్టె అనేది గుండ్రగా తిరుగుతూ ఉంటుంది.
ఇలా గుండ్రగా చేసిన తర్వాత రొట్టెని రివర్స్లో తీసుకోవాలి. అంటే కింది భాగాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకొని పెనం వేడెక్కాక దాన్ని అలా వేసుకోవాలి. వేసుకొని దాంట్లో కొన్ని నీళ్ళు చల్లుకోవాలి. దానిపైన నీళ్ళు చల్లడం వలన మనం కింద వేసిన పిండి అనేది పోతుంది. అలాగే రొట్టె కూడా బాగా కాలుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయడం వలన రొట్టె అనేది మంచిగా కాలుతుంది. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన రొట్టె అనేది కాలుతుంది. కొంచెం కాలాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రివర్స్లో వేసుకోవాలి. ఇలా వేయడం వలన రొట్టె అనేది రెండు వైపులా కాలుతుంది. అలా రొట్టెను అటు ఇటు వేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వలన రొట్టె అనేది బాగా కాలుతుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలానే మరిన్ని రొట్టెలు చేసుకోవాలి.